హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇది మా వాడలో జరిగిన వినాయకుని నిమజ్జనం రోజు ఇలా డ్యాన్స్ చేశారండి. ఆ వీడియోకి సంబంధించింది ఇది. బట్ సాంగ్ అనేది పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ వస్తుందని. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. Thank you.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన. వెండి బిందె తీసుకువెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకువెలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామ్మ నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక బామ్మ నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
Thank you for watching. Bye bye. Have a great day.